నేను రైతు మీద కూడా పాట రాయడం జరిగింది. వందనాలు వందనాలన్నా, ఓ చక్కని రైతా, అన్నదాత కొందనాలన్నా, వందనాలు వందనాలన్నా, ఓ చక్కని రైతా, అన్నదాత కొందనాలన్నా. పాటలెన్నో పాడినారు, ఆటలెన్నో ఆడినారు, పసిడి పంటలను మీరు పాటు చేసి పండించారు. గరిసెల నిండా ధాన్యం నిండేనా, ఆ రోజుల్లోనా గరీబు లేకపోయేనా. వందనాలు వందనాలన్నా, ఓ చల్లని రైతా, అన్నదాత కొందనాలన్నా. బిచ్చగాండ్లు అచ్చగాండ్లు, భాగవతం యక్షగానమోళ్ళు, బూడు బూడు కాలావాండ్లు, బూడిగా జంగాల వాళ్ళు, ఆకలని ఇంటికి వచ్చినా పెరుగన్నం పెట్టి తోలితివా. మరి.